నమస్తే మేడం. అదే మేడం, ఏదన్నా మీ ఇంట్లో పని ఉంటే ఇస్తారేమో అని అందుకు వచ్చాను మేడం. అవును మేడం, పక్కింట్లో చేస్తా అంటే మాకు పదహైదు రోజులు యూట్యూబ్లో రీల్స్ పెట్టకూడదని మాకు పనిష్మెంట్ ఇచ్చారా అండి. ఎందుకనా పనిష్మెంట్ ఎందుకు ఇచ్చారంటే, మా మనవరాలతో వీడియో తీస్తానమ్మా, మాకు తెలియక మాకు మా మనవడు కొడివిని చాకులు పట్టుకున్నాడు, వాళ్ళు ఇలా ఇలా అంటూ ఉంటే అలా చిన్నపిల్లలకు కొడివిలి చాకులు ఇవ్వకూడదని మాకు పనిష్మెంట్ పెట్టారు. పదహైదు రోజులు వీడియోలు పెట్టలేదు. ఇది ఎందుకు చెప్తున్నానో మీకు తెలుసు కదా. అంటే నేను పదహైదు రోజులు వీడియోలు పెట్టలేదన్నమాట, మాకు పనిష్మెంట్ ఇచ్చారు కాబట్టి అందుకే ఇప్పుడు ఈ ఈ మేడం దగ్గర పని అడుగుతున్నాను అనమాట. మీకు మీ ఇంట్లో ఎవరికన్నా పనికి కావాలంటే నన్ను పెట్టుకోండి. మీకు మటన్ చేస్తా, చికెన్ చేస్తా, చపాతీలు చేస్తా, మీకు కావాల్సినవన్నీ వంటలన్నీ చేస్తాను. ఎవరైనా పని కావాలంటే నన్ను పిలుచుకోండి. డబ్బా కావాలండి, నాకు కావాల్సినంత అడుగుతాను. మీకు పని చూసి ఇవ్వండి, నేనేం పని చేస్తానో అది ఇది అంటే ఇవ్వరా అండి? ఆహా, ఇంత ఏజ్ దాన్ని పని చేయలేనా? చేస్తానండి, పని అంతా చేస్తాను, అందరికన్నా నీట్గా చేస్తాను. సామాన్లు కడుగుతా, చెత్తలు ఊడుస్తా, బండలు తుడుస్తా, మీకు మెయిన్ వంట చేస్తాను. చూడండి మేడం, అంటే మాలాంటి వయసు వాళ్ళు పెట్టుకోకూడదా? ఏంటి వెతుకుపోతాం మేము దొంగతనమా? నేను అలా దొంగతనాలు ఏమి చేయను మేడం. ఏదో మేడం మీ ఇంట్లో అన్నం మిగిలితే, కూర మిగిలితే అది ఎత్తకపోతామే కానీ అదే వయసు వాళ్ళని పెట్టుకున్నాం అనుకో అనుకున్నారనుకోండి, మీరు వయసు వాళ్ళు పెట్టుకొని అందంగా ఉండేవాళ్ళు, నీట్గా ఉండేవాళ్ళు కావాలంటున్నారు కదా, వాళ్ళని పెట్టుకున్నారనుకోండి, మేమేదో అన్నము కూరలు ఎత్తకపోతామండి, వాళ్ళు ఏకంగా మీ భర్తను ఎత్తుకొని వెళ్ళిపోతారు. అదే మేడం, పక్కింటి వాళ్ళకి జరిగింది కదా, వాళ్ళ చాలా అందంగా ఉండే ఆమె పని ఆమె కాల వయసు ఆమె కాల బాగా చేస్తుందంటే వాళ్ళ పక్కింటి వాళ్ళు ఆమె ఆమె భర్త ఆమెను తీసుకొని లేవ తీసుకొని పోయినాడు కదా, వాళ్ళు వెళ్ళిపోయారు కదా, అలా అంటున్నాను. ఎందుకంటే పనులను పెట్టుకుంటే ఏదో ఒక రకంగా ఉండే వాళ్ళని పెట్టుకోండి, అలా అందంగా ఉండే వాళ్ళని ఇండ్లలో పెట్టుకుంటే మీకే ప్రమాదం అని నేను చెప్తున్నాను మేడం. మీ భర్త శ్రీరామచంద్రుడే కావచ్చు మేడం, అవతల వాళ్ళు మీకు ఇంక నేనేం చెప్పాలో తెలియదు మేడం, మీరే అర్థం చేసుకోండి. కాబట్టి చూసుకొని మంచోళ్ళ వయసోళ్ళ ఇలా ముసలోళ్ళ అని చూడకుండా మీరు పని ఏం పని చేస్తారు, బాగా చేస్తారా లేదా, వంట బాగా చేయగలదా లేదా, ఈమె దొంగదా మంచిదా చెడ్డదా అనే చూడండి. కానీ మాకు ఇంట్లో అందంగా ఉండాలా, నీట్గా ఉండాలా, బాగా చేస్తారు అని మాత్రం పెట్టుకోకండి చిన్న వయసుల్ని, ఓకేనా? ఇప్పుడు ఎట్లా మేడం, మీరు పని ఇస్తారా లేదా? హలో, ఎవరైనా మీరైనా ఇవ్వండి, ఇవ్వరా? పోనీలేండి, ఈకుంటే పోనీలేండి, మీరు కాకుంటే ఇంకొకరు ఉండారు, వేరే వాళ్ళ ఇంటికి పోతాను. పక్కింటామా రమ్మని చెప్పింది, వాళ్ళ ఇంటికి పోతాను. ఫస్ట్ మిమ్మల్ని అడుగుదామని వచ్చాను. పదహైదు రోజులు అయింది కదా కనపడి, అట కనపడి పదామని వచ్చాను. మీరు పనే ఇవ్వనంటే నేనేం చేస్తాను, నేను వేరే ఇంటికి పోయి పని చేసుకుంటాను, ఓకేనా? చూడండి ఈ ఎండకి వీడియోలు ఎట్లా తీసేది, చెమటలు ఇట్లా కారిపోతున్నాయి చూడండి. ఎలా ఈ వీడియోలు తీసేది? ఈ ప్రకారంగా చెమటలు కారుస్తాయి, ఫ్యాన్ వేస్తే సౌండ్ వస్తుంది. ఎలా వీడియోలు ఎట్లా తీసేది చూడండి చూడండి. ఏం చేద్దాం, మనవరాళ్ళు మనవరాళ్ళు అందరూ హైదరాబాద్ వెళ్ళిపోయినారు, నేను ఒక్కదాన్నే ఏం చేస్తూ, నా కోడలు నేను ఏం చేయాలండి? ఆ పిల్ల పోయి ఎంజాయ్ చేసిరాపో, మా కోడల్ని పోయి పిల్లలతో పాటు బాగా ఎంజాయ్ చేసిరాపో అంటే ఆ పాప ఆ రైలు ఎక్కే భయము, ఆ పాప వెళ్ళలేదు. కాబట్టి నేనేం చేస్తాము, ఊరికే ఉండేది ఎట్లప్పా అని యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా పనికి పెట్టుకుంటారేమో అని వచ్చాను. అందులో నా ప్రాబ్లం కూడా చెప్పాలని వచ్చాను నేను. ఎందుకమ్మా వీడియోలు పెట్టలేదంటే తెలియాలి కదా మీకు కూడా ఎందుకు పెట్టలేదో అని వచ్చాను. ఈ మేడం ఏదైనా పని ఇస్తుందేమో అంటే ఏమి ఏదంట, చిన్న వయసు వాళ్ళకి ఇస్తుందంట, దొంగలు అన్నీ ఎత్తుకుపోతారంట, వాళ్ళ భర్తను ఎత్తకపోయినా పర్వాలేదంట, కూరలు అన్నము ఏమి ఎత్తకపోకూడదంట, భర్తను ఎత్తకోండిలే అని చెప్తుంది మేడము. ఓకే పాపం భర్తను ఎత్తకోండిలే వేరే వాళ్ళని పెట్టుకొని నాకు ఇవ్వదంట, ఓకేనా? నాకు ప్రాబ్లం చెప్పాను, ఎందుకంటే నేను ఈ మధ్య వీడియోలు తీయలేదు కాబట్టి మీకు ఇది చెప్పడానికే నేను వీడియో తీస్తున్నాను, ఓకేనా? బాయ్. నా ఛానల్ని subscribe చేసుకొని షేర్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి ప్లీజ్. ఈ మధ్య నాకు చాలామంది చూడటం లేదు కాబట్టి చెప్తున్నాను, చూడండి. వీడియోలు చేస్తాను కొద్దిగా, ఎందుకంటే రూమ్లో ఉండి వీడియోలు చేయాలంటేనే కావటం లేదు, ఎందుకంటే ఎండలు బగ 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 మండిపోతున్నాయి కాబట్టి చెప్తున్నాను, ఓకేనా? బాయ్.